జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా తెలుసుకొని యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం 61వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ సర్గ విశేషం ఏంటంటే విశ్వామిత్రుడు పుష్కర తీర్థమున తపం చేయుట, అలాగే అంబరీషుడు శునశ్శేపుని అనే యజ్ఞ పశువుగా కొని వచ్చుట. ఇది ఈ యొక్క సర్గ విశేషము. దీనికి ముందు సర్గలో ఏం జరిగిందంటే, ఎప్పుడైతే విశ్వామిత్రుడు ఈ విధంగా త్రిశంకుని స్వర్గానికి పంపించి త్రిశంకానికి ఆయన స్వర్గంలో ఇంద్రుడు ఒప్పుకోకపోతే ఆయన గురించి ఒక సప్తర్షి మండలంలో ఆయనకి ఒక స్వర్గాన్ని ఏర్పాటు చేశాడు. చేసేసి ఈయన యొక్క శక్తిని మొత్తం కూడా దారపోసాడు. ఈయన తపశ్శక్తిని మొత్తం కూడా ఆయనకి దారపోసాడు. ఎప్పుడైతే తపశ్శక్తిని దారపోసి అంత అయిపోయిందో వాళ్ళు దేవతలు వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈయనకి విషయం అర్థమైంది. ఏమనంటే ఇన్ని రోజులు చేసి కష్టపడి సంపాదించుకున్న తపస్సు నిర్విఘ్నం అయిపోయింది. ఎందుకంటే ఈ దేనికి తపస్సు చేయాల్సి వచ్చింది ఈయన? రాజర్షి నుంచి బ్రహ్మర్షి అవ్వాలని. అంటే వశిష్ఠుడితో పోటీగా యొక్క బ్రహ్మర్షి తత్వం ఎక్కువ, బ్రాహ్మణ తత్వం ఎక్కువ, అన్నిటికన్నా గొప్పది బ్రహ్మర్షి తత్వం గొప్పది అని తెలుసుకున్న తర్వాత ఆయన చేత ఓడింపబడిన తర్వాత ఆ తత్వాన్ని పొందటానికి ఈయన తపస్సును ప్రారంభించాడు. ఈ తపస్సులో చేసుకున్నటువంటి ఫలితాన్ని కూడా ఆ త్రిశంకు మహారాజుకు పోసేసాడు. ఇంకా అక్కడికి ఆయనకి తర్వాత చేసుకున్నది అర్థమైపోయింది, ఏమీ లేదని. అలా తపస్సు నిర్విఘ్నం అయిపోయింది. ఇప్పుడు రెండోసారి ఏం చేస్తున్నాడంటే తనకు ఇక మళ్ళీ ఈ దక్షిణ దిశను ప్రారంభించాను, నాకు కలిసి రాలా, కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాను నేను, మళ్ళీ ఈ పశ్చిమ దిశకి వెళ్తాను, అక్కడ తపస్సు చేసుకుంటాను. అక్కడ తపస్సు చేసుకుంటే అక్కడ తపస్సుకి తగినటువంటి బ్రహ్మ తీర్థాలు ఉన్నాయి, పుష్కర తీర్థాలు ఉన్నాయి, చక్కని తపోవనాలు ఉన్నాయి, అచ్చట నిశ్చితంగా తపస్సు చేసుకోవచ్చు అని మళ్ళీ అక్కడికి బయలుదేరాడు. ప్రయాణం కట్టాడు. అక్కడికి ప్రయాణం కట్టి అక్కడికి పోయి హాయిగా తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటా ఆయన అలా ఉన్నప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, అదే సమయంలో అయోధ్యాపతిగా విఖ్యాతుడైన అంబరీష మహారాజు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడంట. ఎప్పుడైతే ఈయన పశ్చిమ దిశలో తపస్సు చేస్తున్నాడు విశ్వామిత్రుడు, ఇక అయోధ్య నగరానికి అంబరీష మహారాజు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. ప్రారంభించేటప్పుడు ఏమైంది, ఆ అంబరీషుడు ఒక యజ్ఞ పశువుని వదిలాడు. ఈ యజ్ఞ పశువు వదిలేటప్పటికి ఈ యజ్ఞ పశువుని ఏం చేశాడంటే ఇంద్రుడు సహజంగా ఏదైనా ఒక మంచి కార్యం, ఒక యజ్ఞాలు చేస్తున్నారంటే తన ఇంద్ర పదవికి ఎక్కడైతే ముప్పు వస్తుంది అనే భయంతో అక్కడ నిర్విఘ్నం చేయాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఆ నిర్విఘ్నంలో భాగంగా ఏం చేశాడు, ఈ యొక్క యజ్ఞ పశువుని దొంగిలించాడు, అపహరించేశాడు. అపహరించేటప్పటికే పురోహితుడు ఏం చెప్పాడంటే, ఈ రాజుకి ఏం చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యజ్ఞ పశువుని మనం తెచ్చుకోవాలి, లేని పక్షంలో దానికి తరుణోపాయం ఏదో ఒకటి ఉండాలి కదా. ఇంద్రుడు దొంగిలించాడు, అది దొరకదు, కాబట్టి దానికి తరుణోపాయాన్ని మనం ఏదో ఒకటి ఎత్తుక్కోవాలి. కాబట్టి తన్మయ దాని మార్గంలో ఎవరికన్నా నీ దగ్గర ఉన్నటువంటి 1,00,000 గోవులు నీ దగ్గర ఉన్నటువంటి గోవులన్నీ ఇచ్చి ఎవరైతే ముందుకు వస్తారో ఒక నరుడిని తీసుకొచ్చి దానికి ప్రతిఫలంగా యజ్ఞ పశువు కింద నరుడిని తీసుకోవచ్చు అని ఒక సూచన ఇచ్చాడు పురోహితుడు. ఇక ఆ సూచన ప్రకారం ఈయన ఏం చేశాడు? ఈ మొత్తం దేశం అంతా తిరుగుతున్నాడు అంబరీష్ మహారాజు. అంటే ఎవరు బలి రావడానికి ఎవరు వస్తారు ముందుకి, కాబట్టి ఈ 1,00,000 గోవులు సమర్పించాలా. ఈయన మొత్తం దేశ దేశాలు కూడా తిరుగుతా చివరికి ఎక్కడికి చేరాడు? భృగుతుంగం పర్వతానికి చేరాడు. భృగుతుంగ పర్వతానికి చేరాడు. చేరి అక్కడ రుచిక మహర్షిని దర్శించాడు. రుచిక మహర్షి ఉంటే ఆయన మహర్షి గారిని దర్శించాడనమాట. ఈ యజ్ఞ పశువు కింద ఒక కుమారుడు కావాలి ఈయనకి, ఎవరో ఒకరు కుమారుని తీసుకోవాలి. తీసుకొని వాళ్ళకి గోవులను అవి సమర్పిస్తే దానికి ఇది ప్రతిఫలంగా సరిపోద్దని చెప్పని వాళ్ళ యొక్క పురోహితుడు చెప్పిన మీదట ఆ రుచిక మహర్షితో బాగా మంచిగా మాట్లాడి అన్ని కుశల ప్రశ్నలు చేసుకున్నాడు. ఎందుకంటే రాజుగారు కదా, ఈయన రాజుగారు, ఈయన రాజుగారిని ఆయన సత్కరించాడు, మహర్షిగా ఈయన ఆయన్ని గౌరవించుకున్నారు, చాలా బాగా జరిగింది. చివరికి ఆయన కోరికను చెప్పాడు. ఏమనంటే, ఇట్లా నాకు యజ్ఞ అశ్వం దొంగిలించబడింది, కనిపించలేదు, దానికి అనుగుణంగా నీకు 1,00,000 గోవులు ఇస్తాను, నాకు నీ కుమారుని నువ్వు అని అడిగాడు. ఎప్పుడైతే అడిగాడో, నీ కుమారుడిని ఇవ్వమని అడిగాడో, తనకున్నటువంటి కుమారులు నా పెద్ద కుమారుడు అంటే నాకు ఇష్టము, నేను పెద్ద కుమారుడిని ఇవ్వను అని తను చెప్పాడు. చెప్పేటప్పటికి ఏమైంది, అక్కడ తల్లి వచ్చింది. తల్లి ఆయన భార్య చెప్పింది, నాకు చిన్న కుమారుడు ప్రేమ, నేను చిన్న కుమారుడు నాకు ఆరో ప్రాణం, కాబట్టి నేను చిన్న కుమారుడు నేను ఇవ్వను అని చెప్పింది. తండ్రి ఏమో పెద్ద కుమారుడు నేను ఇవ్వను అన్నాడు, తల్లి ఏమో నాకు చిన్న కుమారుడి మీద ప్రేమ, నేను చిన్న కుమారుడిని ఇవ్వను అంది. చివరికి ఈ సంభాషణని మధ్య కుమారుడు అంటున్నాడు, మూడోవాడు మధ్యస్థుడు. ఆయన ఉంటూ ఏమనుకున్నాడు, ఇక తప్పదు, నాకు తప్పదు కాబట్టి, నడిమి వాడిని నాకు తప్పదు కాబట్టి, ఓ మహారాజా, మా తండ్రి గారేమో పెద్ద కుమారుడిని అమ్మరు, మా తల్లి ఏమో చిన్న కుమారుడిని అమ్మదు, కాబట్టి శేషం నేనే మిగిలాను కాబట్టి మధ్య నన్ను అమ్మేసినట్లు తలంతుము, నన్ను తీసేసుకో, నువ్వు నన్ను తీసేసుకొని మా గోవులు ఇవన్నీ కూడా తండ్రి గారికి ఇచ్చి నేను నీకు ఎమ్మట వస్తాను అని సిద్ధమైపోయాడు. ఎందుకంటే తల్లి చెప్పేసింది నాకు చిన్న కొడుకు అంటే ప్రేమ, తండ్రి ఏమో నాకు పెద్ద కొడుకు అంటే ప్రేమ, కాబట్టి ఇంకా మిగిలింది ఎవరు? మధ్యస్థం, మధ్య కొడుకు. ఈయన పేరు ఏంటంటే శునశ్శేపుడు. ఆయన స్వయంగా అడిగి నేనే వస్తానంటాడు. ఈ విధంగా ఎప్పుడైతే చెప్పాడో ఈ రాజుగారు ఏం చేశాడంటే ఈ యొక్క 1,00,000 గోవులని ఆయన రుచికునికి సమర్పించి పరమ సంతోషంతో శునశ్శేపుని స్వీకరించి గృహానికి బయలుదేరాడు. ఎప్పుడైతే గృహానికి బయలుదేరాడో మహా తేజస్వి అయిన సుప్రసిద్ధుడైన రాజర్షి అంబరీషుడు రథంపై శునశ్శేపుని కూర్చోబెట్టుకొని, ఆ యొక్క రథంపై ఈయన కూర్చోబెట్టుకొని ఈయన తీసుకొని శీఘ్రంగా తన నగరానికి బయలుదేరాడు. ఎందుకంటే యజ్ఞం పూర్తి చేయాలి. ఆ యజ్ఞం పూర్తి చేయకపోతే ఏమవుతుంది, ఒక యజ్ఞకర్తకు ప్రమాదం. అందుకని ఇప్పుడు మనిషి దొరికాడు, నరపశువు దొరికాడు కాబట్టి ఆ శునశ్శేపుని తీసుకొని బయలుదేరాడు. కాబట్టి ఇక్కడ మనకి వాల్మీకి మహర్షి గారు 23 శ్లోకాలతో ఈ సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే ఏకషష్టితమ సర్గః.
జై శ్రీమన్నారాయణ.